అందరు ఎలా ఉన్నారు? చాలామంది మా ఇంట్లో ఇడ్లీ పాత్ర లేదు, అందుకే నేను ఇడ్లీ వేయటం లేదు, ఏమైంది అనుకుంటున్నారు కదా. ఇడ్లీ పాత్ర లేకున్నా ఇడ్లీ వేయచ్చండి, చాలా సింపుల్ అండ్ టేస్ట్ లేకున్నా మంచిగా ఇడ్లీ వేసుకొని చూడండి నేను ఎలా తిన్నానో, సూపర్గా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇడ్లీ పాత్ర ఇలా వేశారంటే ఇద్దరు తినేయచ్చు లేదా ముగ్గురు తినేయచ్చు. మరి ఎలా వేయాలో చూసేద్దామా? ఫస్ట్ ఒక సింపుల్ అయిన ఒక పాత్ర పెట్టుకోండి, విశాలంగా ఉండే పాత్ర పెట్టుకోండి. అంటే మీ ఇంట్లో బౌల్ సరిపోయేట్టుగా ఒక పాత్ర ఎన్నుకొని ఇలా పొయ్యి మీద పెట్టేసుకోండి. మనం ఇడ్లీ పాత్రలో లేదండి, ఒట్టి రాత్రి కలిపెట్టిన ఇడ్లీ పిండే. ఇడ్లీ పిండి వచ్చేసి మనకు సాల్ట్ అనేది ఇడ్లీలో కొంచెం లైట్గానే ఉండాలండి, హెవీగా ఉప్పంగా ఉంటే తినలేము అసలు. ఇడ్లీలోకి కావాల్సినంత సాల్టు, చిటికెడంత వంట సోడా. వంట సోడా అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. వంట సోడా వేసుకోకపోతే ఇడ్లీ పర్ఫెక్ట్గా రాదు. తినేటప్పుడు ఆ ఫ్లేవర్ కూడా మనకు అంతగా బాగుండదు. అందుకే చిటికెడంతా వంట సోడా అయితే వేస్తున్నా. వేయాలి కూడా అందరూ కూడా, అప్పుడే మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా ఎవరైనా వేయకపోతే ఇప్పటి నుంచి లైట్గా వేయండి. కొంచెం వంట సోడా వేయడం వల్ల హెల్త్ ఏమాత్రం పాడైపోదు. అలా వేయకుండా ఉంటేనే తినాల్సిన ఫుడ్ తృప్తిగా తినలేకు. అందుకని కొంచెం యాడ్ చేసుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కొంచెం దోశ పిండి కన్నా కొంచెం తిక్కుగా ఉండేలా కలుపుకోవాలి. చూడండి ఈ వీడియోలో చూస్తున్నట్టుగా ఈ వీడియోలో చూస్తున్నట్టుగా పిండిని ఇలా ప్లస్ చేస్తూ కలపాలి. అప్పుడే మనం ఇలా ఇడ్లీ వేసినా లేకన్నా ఇడ్లీ పాత్రతో ఇడ్లీ వేసినా కూడా ఇడ్లీ అనేది హోటల్ స్టైల్లో జ్యూసీగా మంచిగా రాలేదని చాలామంది కామెంట్లు అడుగుతూ ఉంటారు. వాళ్ళకు నేను చెప్పే ట్రిప్ ఏంటంటే, ఇవన్నీ వేశాక ఒక రెండు నిమిషాలు దోశ పిండిగా మాదిరిగా గెరటి తీసుకొని ఇడ్లీ పిండిని మంచిగా ప్లస్ చేస్తూ కలపాలి. జస్ట్ ఒక్క పది నిమిషాలన్నా అలా. ఇప్పుడు నెయ్యి, ఆవు నెయ్యి తీసుకున్నా అండి. ఆవు నెయ్యి కొంచెం బాగా కాయించింది కాబట్టి మంచిగా ఉంటుందని ఇదిగో ఇలాంటి ప్లేట్ తీసుకున్నా నేను. ఇలాంటి ప్లేట్ అయితే కరెక్ట్గా వస్తుంది అనమాట. అంతా మంచిగా నెయ్యి పట్టించేసుకున్నా. నెయ్యి బాగా పట్టించేసి ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమం అంతా వేసేయాలి. మరీ మందంగా ఉండకూడదు, మరీ పలచంగా ఉండకూడదు, మీడియంలో వేసేసుకోవాలి. అప్పుడే ఇడ్లీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, తినడానికి కూడా టేస్ట్ బాగుంటుంది. చూడండి ఇలా పిండి ఒక మూడు గెరిటెలు వేసుకోండి. పెద్ద సైజు గెరిటెలు అయితే, నేనైతే చిన్న గరిటె కదా అందుకే ఒక ఐదు గెరిటెల పిండి అయితే వేసుకున్నా. చూడండి ఈ క్వాంటిటీలో ఉండాలి పిండి అంతా. ఇదిగో ఇప్పుడు ఏలు పెడితే చూడండి అదో అట్లా ఉండాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది. అందుకే చాలామంది కొత్తగా వేసే వాళ్ళకు కూడా ఈజీగా ఇడ్లీ వేసుకోవడం తెలియడం కోసమే అండి. చాలా ప్రశాంతంగా బాగా నీట్గా వీడియో పెడుతున్నాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు మంచిగా ఆ ప్లేట్ అనేది మంచిగా ప్లేటు కొంచెం తట్టాలి, ఎందుకంటే హెయిర్ బౌల్స్ లాగా ఉండి ఇడ్లీ తీసేటప్పుడు సరిగ్గా రాదు కాబట్టి. ప్లేట్ను ఇడ్లీ వేశాక మంచిగా తట్టి, ఇప్పుడు పాత్ర కొంచెం గుంతాగా ఉంది కాబట్టి నేను ఒక క్యారీ అనేది మధ్యలో పెట్టేశాను. మీకు కూడా ఎవరికైనా అవసరం అనిపిస్తే ఆ ట్రిప్ ఫాలో అవ్వండి. ఇప్పుడు మంచిగా పిండిని బాగా తట్టి, ఇదిగో ఆ ఇడ్లీ పాత్ర మధ్యలో ఉంది కాబట్టి పర్ఫెక్ట్గా చూడండి కరెక్ట్గా ఉంది. పెట్టేసి ఇప్పుడు ఎక్కడ గ్యాప్ లేకుండా ఫుల్గా మూత పెట్టేయండి. అంతే, ఫుల్గా మూత పెట్టేయాలి. జస్ట్ ఎంతండి, ఒక ఐదు నుంచి ఒక ఆరు నిమిషాలు అంతే. చూడండి ఒక్కసారి చూద్దాం. మరి ఇడ్లీ అనేది ఎక్కువసేపు పొయ్యి మీద ఉన్నా కూడా గట్టిగా అయిపోయే అవకాశం ఉంటుంది. ఇంకొక నిమిషం అండి, అలా గుంత పడుతుంది చూసారా, ఏళ్ళు నొక్కితే ఇంకా రెండు నిమిషాలు పడుతుంది. ఇడ్లీ అనేది ఒక క్వాలిటీలో మాత్రమే ఉడకాలి. ఎక్కువగా ఉడికిందనుకో గట్టి అయిపోతుంది, మరీ తక్కువగా ఉడికితే కొంచెం తినడానికి అసలు బాగుండదు. అందుకే చూడండి నేను టూ పుల్లకి ఇచ్చగానే ఏమాత్రం నెమ్ము లేకుండా పర్ఫెక్ట్గా ఉడికింది. చెక్ చేసుకున్నా ఒక్కసారి. ఇప్పుడు తీసేద్దాం ఇడ్లీని. ఇడ్లీ తీసేటప్పుడు మీరందరూ కూడా ఒక చిన్న జాగ్రత్తను వహించాలి. ఏంటి అంటే ఈ ఇడ్లీ పిండి తీసేటప్పుడు అడుగుననేది హీట్ బాగా ఉంటుంది. చాలామందికి అలా పసికిన లాగేశారనుకో హీట్ అనేది చేతి మీద కొట్టేసి చేయి రోస్ట్ అయిపోతుంది. అది ఒక్కసారి ఆలోచించండి. అందుకే ఒక్కసారి మోటు ఏదైనా కడ్డీతో ఎత్తి పట్టుకుంటే అదంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు చేత్తో బట్టి మంచిగా తీసుకోవచ్చు. రెండు వైపులా అలా చెంచాతో కానీ ఒక చాక్తో కానీ అలా నెడితే చూడండి ఇడ్లీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఆల్రెడీ అంతా లే మంచిగా ఊడొస్తుంది కాబట్టి వేరే ప్లేట్ మీద వేసి మంచిగా తట్టి ఆ తర్వాత ఇలా ఇడ్లీ అంతా కూడా కొబ్బరి పొడి కానీ పుట్నాల పొడి కానీ చల్లుకోవాలి. నేనైతే కొంచెం శనగకాయల పొడి చల్లాను. శనగకాయల పొడి చల్లి పైన అనేది నెయ్యి వేశాను. ఇప్పుడు ఇంకా చట్నీతో కొన్ని ముంచుకొని తింటూ ఉంటే, చట్నీ కానీ సాంబార్ కానీ ముంచుకొని తింటుంటే అద్భుతంగా ఉంటుంది. చూడండి నేనైతే పొడి వేసాను కాబట్టి నేను అలాగే తినేస్తున్నా. అద్భుతంగా ఉంది టేస్ట్ కూడా. ఒక్కసారి ఇడ్లీ పాత్ర లేదని ఇడ్లీ వేయడం మానేయకుండా ఒక్కసారి ట్రై చేయండి. చూడి ఇడ్లీ కూడా క్వాలిటీ కరెక్ట్గా వచ్చి పర్ఫెక్ట్గా ఉంది. ఇలా వేసి చూడండి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్.